అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. ముందుగా మీ అందరికీ దుర్గా శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ఈ నవరాత్రులకు అందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ ఉంటారు కదా. ఇందులో భాగంగానే దసరా నవరాత్రులకు కలశం ఎలా పెట్టుకోవాలి, అమ్మవారిని ఎలా స్థాపించాలి అని ఈ వీడియోలో అయితే చెప్పబడింది. కాళీ కుటుంబం గురువు సంకీర్తనమ్మకు స్వయాన ఆ కాళికామాత కలలో కనిపించి మరి కలశం గురించి చెప్పిన విషయాలు నేను మీ ముందు ఉంచుతున్నాను. ఈ నవరాత్రులే కాకుండా కలశంలో అమ్మవారిని ఎలా ఆవాహనం చేసుకోవాలి ఎప్పుడైనా సరే అని వివరంగా చెప్పడం జరిగింది. దీపావళి అయినా సరే, వరలక్ష్మి వ్రతం అయినా సరే, ఇంకో ఏ ఇతర అమ్మవారి పూజలు అయినా సరే కలశంలో ఏ విధంగా అమ్మవారిని ఆవాహనం చేసుకోవాలి, ఎలా తయారు చేసుకోవాలి అని ఈ వీడియోలో అయితే వివరంగా చెప్పడం జరిగింది. కొంతమంది కలశంలో బియ్యం పోస్తారు, మరికొంతమంది జలమును వేస్తారు. ఎవరి ఆనవాయితీ ప్రకారం వాళ్ళు చేసుకోవచ్చు. కానీ ప్రత్యేకంగా ఈ దసరా నవరాత్రుల కోసం కాళీ కుటుంబం గురువు సంకీర్తనమ్మ చెప్పిన విధంగా కలశంలో అమ్మవారిని ఇదే విధంగా ఆవాహనం చేసుకుంటే మనకు చాలా మంచిది అనేసి ఈ వీడియోలో అయితే చెప్పడం జరిగింది. కాళీ కుటుంబం గురువు సంకీర్తనమ్మ శిష్యురాలైనటువంటి జానకి గారు ఈ వీడియోలో శరన్నవరాత్రులకు సంబంధించిన కలశం ఏ విధంగా చేసుకోవాలి, అమ్మవారిని ఏ విధంగా ఆవాహనం చేసుకోవాలి అని వివరంగా చెప్పారు. నా ఛానల్లో అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం కల్పించిన గురువు సంకీర్తనమ్మకు, అలాగే వివరంగా చెప్పిన శిష్యురాలైన జానకి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అలాగే ఈ వీడియో మీద మీ ఒపీనియన్ని కామెంట్ పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా.
మనందరం కూడా రాబోతున్న శ్రీదేవి శరన్నవరాత్రుల్లో మన సంకీర్తనమ్మ చెప్పినట్టుగా కలసం పెట్టుకొని మనందరం కూడా త్రిశక్తి స్వరూపిణి పూజను చేసుకోబోతున్నాం కదా. ముందుగా మనకు కలసానికి కావలసిన వస్తువులు. కలసం పెట్టుకోవడానికి ఒక చెంబు, అది రాగి చెంబైనా, ఇత్తడి చెంబైనా, వెండి చెంబైనా, మట్టి చెంబైనా ఒక చెంబు, ఒక ప్లేటు, ధాన్యం, పసుపు, కుంకుమ, గాజులు, 3 రూపాయి కాసులు, పువ్వులు, కొబ్బరికాయ, నిమ్మకాయ, కంకణంకి ఒక తెల్లదారానికి పసుపు రాసుకుని ఉంచుకోవాలి. కంకణం కట్టుకోవడానికి ఒక చిన్న మామిడాకు, కలసంలో పెట్టుకోవడానికి 5 మామిడాకులు, ఒక బ్లౌజ్ పీస్. ఇప్పుడు కలసం పెట్టుకునే విధానం. ముందుగా మనం కలసం పెట్టుకునే చెంబుకి పసుపు రాసుకొని మొదలు పెడతాం. పసుపు అనేది శుభానికి సూచకం. ఏ శుభకార్యమైనా మనం పసుపుతోనే మొదలు పెడతాం. పెళ్లి కానివ్వండి, పేరంటం కానివ్వండి, పసుపు దంచడం కానివ్వండి, పసుపుతోనే మొదలు పెడతాం. కాబట్టి ముందుగా మనం కలసం చెంబుకి పసుపు రాసుకోవాలి. ఇలా పసుపు రాసుకున్నాక మనము కుంకుమ తీసుకుని కుంకుమతో స్వస్తిక్ పెడతాం. స్వస్తిక్ అనేది కాలానికి ప్రతీక, కాలాన్ని సూచిస్తుంది కాబట్టి మనము చెంబుకి స్వస్తిక్ గుర్తుని పెట్టాలి. ఇలా మనం చక్కగా కలసం చెంబుకి పసుపు రాసుకొని స్వస్తిక్ గుర్తుని పెట్టాలి. తరువాత మనం కలసం చెంబులోకి కలసం నిండుగా ధాన్యాన్ని పోసుకోవాలి. ఈ ధాన్యం అనేవి మనకి అన్నపానాదులు లోటు లేకుండా ధాన్యలక్ష్మిగా, శాకాంబరి అమ్మగా అమ్మ మన ఇళ్ళలో స్థిరంగా కొలువుండడం కోసం కలసంలో ముందుగా ధాన్యం పోస్తాం. తరువాత ఇందులో సకల సౌభాగ్యాల్ని ప్రసాదించే పసుపు కుంకుమ రూపంలో అమ్మవారిని స్థిరంగా కొలువుండమని పసుపు కుంకుమ కొంచెం వేస్తాం. తరువాత ధనానికి ఎటువంటి లోటు లేకుండా ధనలక్ష్మిగా కొలువుండడానికి 3 రూపాయి కాసులని కలశంలో వేసుకోవాలి. తర్వాత ముక్కోటి దేవతల శక్తిని నిమ్మకాయ రూపంలో మనం కలశంలో పెట్టుకుంటాం. ఇలాగ పెట్టుకున్న ఈ కలశానికి మనము కంకణం కట్టుకోవాలి. ముందుగా ఒక తెల్లటి దారానికి పసుపు రాసుకొని ఈ దారానికి ఒక మామిడాకుని కట్టుకొని కంకణం సిద్ధం చేసుకుందాం. కంకణాన్ని మనం కలసం చెంబుకి ఇలా కట్టాలి. తరువాత ఈ కలశంలో 5 మామిడాకులను పెట్టాలి. ఇప్పుడు ఈ కలసం చెంబుకి ఒక పూల మాలను చక్కగా కట్టేసుకోవాలి. చెంబుని సిద్ధం చేసేసుకున్నాం. ఇప్పుడు కలశంలో పెట్టే కొబ్బరికాయని సిద్ధం చేసుకోవాలి. మనం కలశానికి రాసినట్టుగా ఈ కొబ్బరికాయకు కూడా చక్కగా నిండుగా పసుపు రాసుకోవాలి. ముందుగా ఇలా చక్కగా నిండుగా కొబ్బరికాయ అంతా పసుపు రాసుకొని ఈ కొబ్బరికాయ మీద ఓంకారాన్ని అంటే ఓం రాయాలి.
ప్రణవమైన ఓంకారం శుభానికి సూచకం కాబట్టి కొబ్బరికాయ మీద ఓంకారంని ఇట్లా కుంకుమతో రాసుకుందాం. ఇప్పుడు ఈ కొబ్బరికాయని పక్కన పెట్టుకొని మనం ఇప్పుడు కలశం మీద బ్లౌజ్ పీస్ ఎలా ఫోల్డ్ చేయాలి అనేది చూద్దాం. మనకి ఇట్లా బ్లౌజ్ పీస్ వస్తుంది కదా, ఇది చక్కగా మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసుకుని మనం ఇలా రెండు రెండు సార్లు ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా రెండు సార్లు మడత పెట్టుకోవాలి చక్కగా. ఇలా మడత పెట్టుకున్నాక మనము ఒక కొస నుంచి ఇలా ఈ విధంగా ఫస్ట్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ చేసుకున్నాక ఇప్పుడు అటు నుంచి మళ్ళీ ఆపోజిట్ సైడ్కి ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి. మళ్ళీ దీన్ని ఇటు సైడ్, ఇది మళ్ళీ ఇటు మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా మనం కలశం యొక్క బ్లౌజ్ పీస్ పైన పెట్టడం కోసం ఇలా ఫోల్డ్ చేసుకుని ఈ కొసల్ని ఇలా లోపలికి టక్ చేసేసుకోవాలి. లోపలికి ఇలా పెట్టేసుకోవాలి. ఇలా ఇప్పుడు దీని మీద పసుపు కుంకుమతో కళ్యాణ తిలకాన్ని పెట్టాలి. ఇలా పసుపు కుంకుమలతో కళ్యాణ తిలకాన్ని పెట్టాలి. కళ్యాణ తిలకం అనేది శుభానికి సూచకం కాబట్టి మనం కళ్యాణ తిలకాన్ని ఇలా కలశం బ్లౌజ్ పీస్ మీద పెడతాం. ఇలా తయారు చేసుకున్న బ్లౌజ్ని మనం ముందుగా పసుపు రాసి కుంకుమతో ఓంకారం పెట్టుకున్న కొబ్బరికాయ మీద ఇట్లా పెట్టేస్తాం. పెట్టేసి ఈ కొబ్బరికాయని కలశం మీద ఇలా పెట్టేయాలి. ఇప్పుడు కొబ్బరికాయ పైన ఈ కలశం పై నుండి ఒక పూలమాలను ఇలా వేయాలి. వేసి గాజులను పైనుంచి కలశం మీద పెట్టాలి. ఇలా సిద్ధం చేసి ఉంచుకున్న కలశాన్ని ఒక ప్లేట్ తీసుకొని మళ్ళీ కొద్దిగా ధాన్యం పోసి చక్కగా మనం తయారు చేసుకున్న కలశాన్ని ఈ ప్లేట్లో స్థాపించేసుకోవాలి. ఇది కలశం. ఈ విధంగా మనం నవరాత్రుల్లో అమ్మను కలశ పూజ కోసం ఈ విధంగా స్థాపించుకోవాలి. అందరం కూడా చక్కగా నవరాత్రి త్రిశక్తి స్వరూపిణి పూజకు చక్కగా కలశాన్ని ఇట్లా రెడీ చేసుకొని మనసర్పించి భక్తితో, బంధంతో, సర్వస్వ శరణాగతితో మనకు ఎన్ని పూజలను చక్కగా ఎంతో విశిష్టమైన పద్ధతిలో చేయిస్తూ ఎనలేని అమ్మ అనుగ్రహానికి పాత్రలను చేస్తున్న మన గురువైన సంకీర్తనమ్మ చెప్పినట్టుగా చేసుకొని అమ్మ మార్గంలో నడుచుకుని త్రిశక్తి స్వరూపిణి అయిన జగజ్జనని ముగ్గురమ్మల మూలపుటమ్మ నవకాళి నవదుర్గ సాత్విక స్వరూపిణిగా మనం కలశంలోకి ఆహ్వానించుకొని అమ్మ పూజను సంకీర్తనమ్మ చెప్పినట్టుగా భక్తి బంధంతో చేసుకొని అమ్మ సంపూర్ణ అనుగ్రహానికి అందరం కూడా పాత్రులమవుదాం. ఇంతటి మహద్భాగ్యాన్ని నాకు ప్రసాదించిన సంకీర్తనమ్మకు అనంతకోటి పాదాభివందనాలు తెలుపుకుంటూ.